కృష్ణా పరివాహక ప్రాంత ప్రాజెక్టులకు మళ్లీ వరద తాకిడి పెరిగింది. ఎగువ నుంచి వస్తున్న వరదతో శ్రీశైలం పూర్తి స్థాయిలో నిండగా అక్కడి నుంచి 1,00,000 క్యూసెక్లను దిగువకు వదులుతున్నారు. నాగార్జున సాగర్కు అంతకంతకు వరద ప్రవాహం పెరుగుతోంది. మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ అడిగి తెలుసుకుందాం. ఈశ్వర్, నాగార్జున సాగర్ వరదకు సంబంధించి తాజా సమాచారం ఏంటి?
రైట్ చందు, నాగార్జున సాగర్ జలాశయం అయితే నిండుకుండను తలపిస్తుంది. ఎగువ నుంచి భారీ వరద ప్రవాహం కొనసాగడంతో ఇటు నాగార్జున సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుంది. నాగార్జున సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులుగా ఉంటుంది. ప్రస్తుతం 590 అడుగుల నీటి మట్టం అయితే కొనసాగుతూనే ఉంది. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 312 టీఎంసీలుగా ఉంటుంది. ప్రస్తుతం నిల్వ సామర్థ్యం కూడా 312 టీఎంసీల వరకు కూడా చేరింది. ఇటు శ్రీశైలం జలాశయానికి కూడా భారీగా వరద ప్రవాహం అయితే కొనసాగుతుంది. మొత్తం 1,97,000 క్యూసెక్ల నీరైతే శ్రీశైలం ప్రాజెక్టుకు కొనసాగుతుంది. అక్కడి నుంచి శ్రీశైలం నుంచి ఇటు నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి 1,00,000 క్యూసెక్ల నీరు కూడా విడుదలవుతున్న పరిస్థితిలో ఉంది. దీంతో ఈ రోజు ఉదయం మరొకసారి అయితే నాగార్జున సాగర్ గేట్లు అయితే ఓపెన్ చేశారు. ఉదయం 2 గేట్లు ఓపెన్ చేశారు, మధ్యాహ్నం 4 గేట్లు ఓపెన్ చేశారు. ప్రస్తుతం అయితే 8 గేట్లు ఎత్తి నీటిని అయితే దిగువ విడుదల చేస్తున్న పరిస్థితి కూడా కొనసాగుతుంది. గత నెల 29వ తేదీన రాష్ట్ర మంత్రులు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అడ్డూరి లక్ష్మణ్ కుమార్ స్థానిక ఎమ్మెల్యేలతో కలిసి నాగార్జున డ్యామ్ గేట్లను ఓపెన్ చేశారు. క్రమంగా ఒకదాని తర్వాత ఒకటి మొత్తం 26 గేట్లు ఓపెన్ చేసి నీటిని అయితే విడుదల చేశారు. సుమారు 5 రోజుల పాటు అయితే 26 గేట్ల ద్వారా నీటిని విడుదల చేసిన పరిస్థితి కూడా ఉంది. అయితే నీటి ప్రవాహం తగ్గడంతో 3వ తేదీన మొత్తం కూడా గేట్లన్నీ కూడా మూసివేశారు. అయితే గత 2 రోజుల నుంచి కూడా మళ్ళీ ఇదే ప్రవాహం కొనసాగడంతో ఇటు శ్రీశైలం ప్రాజెక్టు కూడా భారీగా వరద ప్రవాహం కొనసాగుతుంది. అక్కడి నుంచి నాగార్జున సాగర్ ప్రాజెక్టు కూడా భారీగా వరద ప్రవాహం రావడంతో మరొకసారి రెండోసారి ఈ రోజు ఉదయం 5 నుంచి కూడా గేట్లు ఓపెన్ చేశారు. ఉదయం 2 గేట్లు, మధ్యాహ్నం 4 గేట్లు, ప్రస్తుతం 8 గేట్ల ద్వారా అయితే నీటి విడుదల కొనసాగుతూనే ఉంది. దీంతో ఇక్కడ నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి సంబంధించి మొత్తం పూర్తి స్థాయిలో నీటి మట్టానికి చేరుకున్నట్టు చెప్పుకోవచ్చు. ప్రస్తుతం 590 అడుగుల నీటి మట్టం అయితే కొనసాగుతూనే ఉంది. అదేవిధంగా 312 టీఎంసీ గాను 312 టీఎంసీల నీటి మట్టం కూడా కొనసాగుతూనే ఉంది. ఇటు వీకెండ్స్ కావడంతో ఈ సాగర్ ప్రాజెక్టు గేట్లు ఓపెన్ చేయడంతో ఇటు పర్యాటకుల తాకిడి కూడా పెద్ద సంఖ్యలో పెరిగిందని కూడా చెప్పుకోవచ్చు. ఉదయం నుంచి కూడా ఇక్కడ పర్యాటకులు సాగర్ డ్యామ్ అందాలు చూడడానికి, ఇక్కడ పరిసర ప్రాంతాలు చూడడానికి కూడా పెద్ద ఎత్తున తరలివస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇది ఇక్కడ ఉన్న తాజా సమాచారం.
రైట్, ధన్యవాదాలు ఈశ్వర్.